Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. రాష్ట్ర పంచాయతీ రాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి. గుత్తి పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ విగ్రహం దగ్గర బుధవారం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఆదేశాల మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం చేసిన సందర్భంగా గురువారం R&B అతిథి గృహం నందు రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి ఆధ్వర్యంలో విజయవంతంగా కార్యక్రమ సమావేశ నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీరాజ్ వింగ్ సెక్రటరీ మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలని, ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, జిల్లా నాయకులు హరి జిరాక్స్ అధినేత రామసుబ్బారెడ్డి, కౌన్సిలర్ శివ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచనల మేరకు మరి పంచాయతీరాజ్ వింగ్ రాష్ట్ర అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిన్న గుత్తిలో 19వ తేదీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జిల్లా ఉపాధ్యక్షురాలు, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి గారు కార్యక్రమానికి ఇచ్చేశారు. ఈ కార్యక్రమం చాలా విజయవంతమైంది. ఈ విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు, పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరూ విజయవంతం చేసినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుసు.